అందరూ నమస్కారం, నేను మీ రమేష్. వైఎస్ జగన్ గారి నర్సీపట్నం యాత్ర, మెడికల్ కాలేజ్ యాత్ర. అక్కడ మెడికల్ కాలేజీ లేదు, అయినా ఆ యాత్ర విజయవంతంగా ఎలా జరిగింది అన్నది మనం వీడియోలో మాట్లాడదాం. జనరల్గా ఇంగ్లీష్లో ప్రోవర్బ్ ఉంటుంది, common sense is very uncommon. అంటే కామన్ సెన్స్ అంటారు కానీ సాధారణంగా అందరి దగ్గర ఉండదని. మనకి దేవుడు పెద్దగా ఆస్తులు ఇవ్వకపోయినా కాస్త కూస్త కామన్ సెన్స్ ఇచ్చాడు. మనలాంటి వాళ్ళు మన జగనన్నకి ఓట్ బ్యాంక్ ఎప్పుడు కాదు. ఆయనకి కామన్ సెన్స్ లేని వాళ్ళు ఒక ముప్పై ఐదు శాతం వరకు మన తెలుగు రాష్ట్రాల్లో లేదా తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఉన్న దగ్గర అందరూ ఉంటారు. వీళ్ళు యూట్యూబర్ల పరంగా ఇలా రకరకాలుగా ఉంటారు. జగనన్నకి ఆ ఓట్ బ్యాంక్ ఎప్పటికీ ఉంటుంది. ఆ ఓట్ బ్యాంక్ కావాలి. గవర్నమెంట్ కావడానికి జగనన్నకి ఇంకొక ఒక ఐదు నుంచి ఏడు శాతం వరకు ఓట్ బ్యాంక్ కావాలి. ఆ ఓట్ బ్యాంక్ ఎక్కడి నుంచి వస్తుందంటే, జగనన్న నిత్యం నెగిటివ్ ప్రచారం కానీ, ఫేక్ ప్రచారం కానీ, అబద్ధాలు అనర్గళంగా కానీ అలా చెప్తూ ఉండి చేస్తూ ఉంటే ఈ మిడిమిడి జ్ఞానం ఉన్న తెలివైన వాళ్ళు ఉంటారు. మీరు చూస్తే చాలా వరకు యూట్యూబ్లో వాటిలో వీడియోలు చేసుకుంటున్న వాళ్ళు, వాళ్ళకి ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళకి పెద్దగా తెలివితేటలు ఏమి ఉండవు. కానీ మాకన్నా తెలివైన వాళ్ళు వేరే వారు లేరు అనుకుంటూ వీళ్ళు బ్రతుకుతుంటారు. సో వీళ్ళేమనుకుంటారు, ఇప్పుడు for example public private partnership పీపీపీతో మనం మెడికల్ కాలేజీలు కడదాం అని అనుకోగానే ఇమీడియట్గా వైఎస్ జగన్ గారు ముందు చెప్పినట్టుగా నెగిటివ్ ప్రచారం లేదా గోబెల్స్ ప్రచారం, ఫేక్ ప్రచారం ఇవన్నీ స్టార్ట్ చేస్తారు. వాటిని ఎనలైజ్ చేసి విశ్లేషణ ద్వారా ఈ యూట్యూబర్లు వీళ్ళందరూ కాలేజీలన్నీ ప్రైవేట్ పరం అయిపోతున్నాయి అని చెప్పి వీళ్ళు కూడా ప్రచారం చేస్తారు. అలా ఈ అతి మేధావులు ఎవరైతే సమాజానికి ఉపయోగం లేని మేధావులు ఉంటారో వాళ్ళ ఓటు బ్యాంక్ని ఇంకాస్త సంపాదించడానికి మన అన్న అలా ప్రచారం చేస్తూ ఉంటుంటాడు. అందుకని అన్న ఏం చెప్తున్నాడు అన్నది వీళ్ళకి అర్థం అవుతుంది తప్పితే మనలాగా సెన్స్ ఉన్న వాళ్ళకి అర్థం కాదు. నాకు ఈరోజు వైఎస్ జగన్ గారు మాట్లాడే వరకు ఆయన రాజకీయ క్రీడ ఏంటన్నది నాకు అర్థం కాలే. నేనేమనుకుంటున్నానంటే ఎంతసేపు నర్సీపట్నం వైఎస్ జగన్ గారు వెళ్తే, నిన్న సీమరాజా గారు వెళ్ళారు, అలాగే జనగళం, ఇలా చాలా వరకు యూట్యూబ్, బర్డ్ మీడియా వీళ్ళందరూ ఆల్రెడీ వెళ్ళారు. అక్కడ కాలేజీ లేదు. కాలేజ్ లేని దగ్గరికి అన్న వెళ్ళి ఏం రాజకీయం చేస్తాడు, అనవసరంగా ఎదవైపోతాడేమో అని చెప్పి నేను ఉదయం నుంచి అనుకుంటున్నాను. ఆడికి వెళ్ళి ఆయన మాట్లాడాక నాకు అర్థమైంది ఏంటంటే, కరోనా సందర్భంగా ఈ కాలేజీని నేను కట్టలేకపోయాను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ కాలేజీని కట్టేసి ప్రైవేట్ పరం చేసేస్తారు కాబట్టి నాకు కానీ కట్టే అవకాశం మళ్ళీ మీరు ఇస్తే ఇది మొత్తం పేద ప్రజలకు ఉంటుంది, లేకుండా ఆయన చేత కట్టిస్తే అది ప్రైవేట్ పరం అయిపోతుంది అన్నది మనవాడి క్లవర్ గేమ్ ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి బాగా చేస్తున్న ఒక ప్రచారం. ఇది నాలాంటి కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి అర్థం అవడం కొంచెం టైం పెట్టింది, లేని వాళ్ళకి ఇప్పుడు అర్థమై ఉండొచ్చు.
అప్పుడు నాకు అర్థమైంది, ఓ అన్న మీ గేమ్ ఇదా, ఓకే బాగానే ఉందన్న, బాగానే ప్లే చేశారు అని నాకు క్లియర్గా అర్థమైంది. అయితే ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రజలు కూడా నర్సీపట్నంలో డాక్టర్ సుధాకర్ గారి ఫ్లెక్సీలు ఇవన్నీ బాగా ఎగరేశారు. ఎందుకంటే పాపం మాస్క్ అడిగినందుకు ఒక దళిత డాక్టర్ గారిని ఎలా చంపేశారు అన్నది ప్రజలంత ఇది ఈజీగా మర్చిపోయి ఉంటారు. విశాఖపట్నం ప్రజలు వైఎస్ జగన్ గారు ఎంత చెప్పినా బీచ్ రోడ్డు మీద ఒక్కసారి వెళ్ళి ఋషికొండ మీద మనోడు కట్టిన భవంతి, శుభ్రంగా ఉన్న ప్రకృతిని నాశనం చేసి కట్టిన భవంతి చూసిన వెంటనే ఖచ్చితంగా వైఎస్ జగన్ అనే వ్యక్తిని నమ్మే ప్రసక్తే లేదు. ఇది నేను బాండ్ పేపర్ మీద రాసి సైన్ చేసి మరీ ఇస్తాను. మనిషి ఏదైనా మర్చిపోవచ్చు, కానీ కళ్ళకు కనిపించే ఆ నిజం ఉంది చూసారా, దాన్ని మర్చిపోయే సమస్య లేదు. అది కనిపిస్తున్నంత వరకు విశాఖపట్నంలో ప్రజలు మా నాన్నని క్షమించని కూడా క్షమించరు. అందుకని చెప్పి మా నాన్న ఇలాంటి ప్రచారాలు ఎన్ని చేసినా ప్రజల మీద, విశాఖపట్నం ప్రజల మీద ఎలాంటి ప్రభావం ఉండదు. ఇక వేరే ప్రజలు, మిగతా ప్రాంత ప్రజలు ఏమైనా ప్రభావితం అవుతారా మనవాడి నెగిటివ్ ప్రచారంతో, వ్యతిరేక ప్రచారంతో అంటే, ఒక్క విషయం నేను క్లియర్గా చెప్పగలను. మన కళ్ళకి బిల్డింగ్ కనిపిస్తే ఆ బిల్డింగ్ గురించి మనం మాట్లాడుకుంటాం. కానీ సగం వేసి వదిలేసిన పునాదులు, గోడలకి పెయింట్ కూడా వేయడానికి స్టేజ్ రాని ఒకటి రెండు ఫౌండేషన్ పిల్లర్లు, ఇవి చూసి అక్కడ బిల్డింగ్ అనుకున్నంత పనికిమాలిన ఎదవలు తెలుగు రాష్ట్రాల్లో ఇంకా రాలేదు. ముఖ్యంగా ఆంధ్రదేశంలో అస్సలు రాలేదు. వస్తే అన్నకు పదకొండు సీట్లు వచ్చేవి కాదు. అందుకని అన్న ప్రజల్ని తక్కువగా చీప్గా చూడడం మానేసి ప్రజల్ని ప్రజలుగా చూస్తే ఈసారి ఇరవై రెండు సీట్లైనా వస్తాయి. లేదు అంటే ప్రజల్ని తక్కువ అంచనా వేస్తే ఒక్క సీటు మాత్రమే వస్తుంది. ఇది రాబోయే రోజుల్లో జరగబోయేది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.